కాలాంబుదాళి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతి యా తటిదంగనేవా మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవ నందనాయ. ఇది కనకధారాస్తవంలో 5వ శ్లోకం. ఈ శ్లోకం ఎంత అందమైన శ్లోకం అంటే అన్నమయ్య పాటకే ప్రాణం పోసిన శ్లోకం ఇది. లక్ష్మీదేవి హిరణ్యవర్ణ బంగారు మేనిఛాయతో ఉందిట. స్వామివారు నీలమేఘవర్ణుడు. వీరిరువురు కలయిక ఆషాఢవేళ నల్లని మబ్బుల మధ్యన మెరుపు మెరిస్తే ఎలా ఉంటుందో, నల్లని నామాలరాయుడి మృదువైన ఎదపై కొలువు తీరిన మహాలక్ష్మి అలా కనిపిస్తోందిట శంకర్లకి. ఈ లోకాలను పాలించే తల్లివి మాకు భద్రములు కలుగుజేయి తల్లి అంటున్నారు ఆదిశంకర్లు. ఈ భద్రం అనే మాట చాలా ప్రత్యేకత ఉంది. అదేమిటంటే మానవులకి మొదటగా కావలసినది భద్రంట, అంటే క్షేమం. అందుకనే వేదంలో శాంతి వచనాలతో యజ్ఞాలు యాగాది క్రతువులు మొదలు పెడుతూ భద్రం కర్ణేభిశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః అనే శ్లోకంతో మొదలు పెడతారు. కనుకనే శంకర్లు, అమ్మా మాకు సంపదలనిచ్చే స్థితికారిణి, క్షేమమును ప్రసాదించమ్మా భృగునందన అంటున్నారు శంకర్లు. మనందరికీ తెలుసు, త్రిమూర్తులకే శాపాలు ఇవ్వగల సమర్థుడు భృగువు. అతని కుమార్తె లక్ష్మీదేవి అలుకల కొలికి. సామాన్యంగా సంపదలు దరిచేరగానే మానవులకి అహంకారం, దుష్ట సాంగత్యం అలవాటవుతుంది కదా. ఆమె అలిగి ఎక్కడ వెళ్ళిపోతుందో అని అమ్మని క్షేమ మార్గమును నిర్దేశించమని భృగునందనైన లక్ష్మిని కోరుతున్నారు శంకర్లు. ఇక అన్నమయ్య పాటలో కొలిచిన పదాలు విందాం. ఇందులో కాలాంబుదాలి లలితోరసి కైటభారేహే ధరాధరే స్ఫురతయా తటిదంగనేవ అనే మాటల్ని మన అన్నమయ్య ఎంత చక్కని అందమైన కీర్తన రచించాడో ఒకసారి విందాం. మెరయు శ్రీ వెంకటేశు మేన సింగారముగాను తరచైన సొమ్ములు ధరించగాను మెరుగు బోడి అలమేలు మంగయు తాను, మెరుగు బోడి అలమేలు మంగయు తాను, మెరుపు మేఘము గూడి మెరసినట్లుండే ఒక పరికొక పరి వయ్యారమై, ఒక పరికొక పరి వయ్యారమై, ముఖమున కళలెల్ల మొలచినట్లుండే ఒక పరికొక పరి వయ్యారమై.